ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాట్ కామెంట్ చేస్తా ఉన్నాడు. మూడు రోజులు ఢిల్లీలో బిజీ బిజీగా గడిపి ఇవాళనే తెలంగాణకు వచ్చిండు. ఇక వచ్చుడితోటే ప్రెస్ మిత్రులతోటి మాట్లాడుతూ ఉన్నాడు. సార్ ఏం జరిగింది మరి, ఢిల్లీకి పోయినరు, మూడు రోజులు చాలా బిజీగా గడిపిర్రు, ఎవరెవరికి బెర్తులు ఖరారు చేసిర్రు, జీవన్ రెడ్డి పరిస్థితి ఏంటిది, కేసీఆర్ పరిస్థితి ఏంటిదని చెప్పి కొన్ని విషయాలు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే రైట్ అధిష్టానాన్ని కలవడం జరిగింది. త్వరలోనే కొత్త వారికి బెర్తులు ఖరారు చేస్తాం, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులంతా కూడా నెంబర్ వన్గా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళని ఎవరిని తీసేసేది లేదు, కానీ ఎవరికైతే కొద్దిగా అదనపు బాధ్యతలు ఉన్నాయో ఆ శాఖలను తీసి వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. నా టీపీసీసీ అధ్యక్ష పదవి ఏదైతే ఉందో ఆ పదవి నుంచి నన్ను తొందరగా తొలగించండి, ప్రస్తుతం అది నా పేరు మీదనే కొనసాగుతూ ఉన్నది, నా పేరును తీసేసి కొత్త వారిని నియమించాలని చెప్పి అధిష్టానాన్ని కోరినట్టు ఆయన చెప్పిండు. మరి ఏంటిది జీవన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటిది, ఆయన పోతా ఉన్నాడు పార్టీ నుంచి వెళ్ళి ఎమ్మెల్సీకి రాజీనామా చేయబోతా ఉన్నాడు అని మరి ముఖ్యమంత్రిని అడిగితే జీవన్ రెడ్డి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పార్టీ నుంచి పోయేటటువంటి వ్యక్తి కాదు, మంచిగా పనిచేసేటటువంటి వ్యక్తి. ఇక చెప్పకనే చెప్పిండు జీవన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తానని చెప్పి అధిష్టానం హామీ ఇచ్చింది, మాట ఇచ్చింది. కానీ ఇక మిగతా పేర్లు మాత్రానికి ఎవరు ఏంటిదనేది ఇంకా ఖరారు కాలేదు అని చెబుతుంటూనే ఈయన మాత్రం ఒక నాలుగు పేర్లు ఇక్కడ నుంచి వెళ్ళి మోసుకొని పోయిండు ఢిల్లీకి అనేది మాత్రానికి మనకు కనపడతా ఉన్నది. మరి ఇక పిటాయింపుల మీద ఎవరు పిటాయింపులు, పార్టీ పిటాయింపులు ఎట్లా ఏంటిది, మీ మీద ప్రతిపక్షాలు కేటీఆర్ కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నారంటే పార్టీ పిటాయింపులు నేర్పిందే కేసీఆర్. అంగట్లో సరుకులాగా పన్నెండు మందిని టపా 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 వాళ్ళ పార్టీలోకి తీసేసుకొని కొనుక్కొని ఇవాళ ఆయన గురించి మా ఆయన మాట్లాడుతున్నాడా? ఇక సిద్ధమైండు, ఇప్పుడే నరేంద్ర మోదీ కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధమైపోయిండు కేసీఆర్. పోయి నరేంద్ర మోదీ కాళ్ళు పట్టుకొని ఇక వాళ్ళ కూతుర్ని రిలీజ్ చేసుకొని తీసుకొచ్చేదానికి బీజేపీ నుంచి నరేంద్ర మోదీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి మరి ఇక్కడ సహకరించేదానికోసం ఆల్రెడీ మొత్తం సిద్ధం చేసుకుంటా ఉన్నాడని చెప్పి కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు మరి రేవంత్ రెడ్డి అయితే చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఇవన్నీ కూడా ఒక ఆసక్తికరమైనటువంటి వార్తలు, ఢిల్లీలో జరిగినటువంటి సందర్భాలు, ఇక్కడ ఎవరికి మంత్రులు కేటాయించాలి జీవన్ రెడ్డి, ఆ తర్వాత కేసీఆర్ పరిస్థితి ఏంటంటే మాత్రానికి కొన్ని కొన్ని హాట్ కామెంట్స్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల ముందు ఉంచారనేది మాత్రానికి మనకి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.